అనేది అధికారులతో మాట్లాడే కొన్ని హక్కులు, కొన్ని చట్టాలు వచ్చినాయి. ఇప్పుడు ఆ చట్టాలని రద్దు చేసి సంఘం పెట్టుకోవడానికి వీల్లేదు, అధికారులు మాట్లాడరంట, మంత్రులు మాట్లాడరంట. ఆ రకంగా అధికారులు మాట్లాడక, మంత్రులు మాట్లాడక, సంఘం పెట్టుకోవడానికి వీలు లేకుండా ఏం చేయాలని? మరి రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నాయి. ఆ రకంగా ప్రైవేట్ కాంట్రాక్టులు మయమైపోతుంది, పిల్లలకి ఉద్యోగాలు రావట్లేదు. మరి ఈ రకమైన కష్టాల నుంచి జీతాలని అనివార్యంగా పెంచమని అడగాల్సి వస్తుంది, ధరలన్నీ పెరిగిపోయే క్రమంలో. అందుకని ఈరోజు 26,000 అడుగుతున్నామంటే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన చట్టం అది, దాన్ని కూడా అమలు చేయమంటున్నారు. ఆ రకంగా కార్మికులకు అన్యాయం చేయటం అయితే కాస్తో కోస్తో రైతుల కన్నా చైతన్యం కలిగిన కార్మికులకి సంఖ్యలు చేస్తే, నోళ్లు మూయిస్తే వీళ్ళు ఏం అడగకుండా ఉంటారు, ఎవరితో మాట్లాడకుండా ఉంటారు, జీతాలు పెంచమని అడగరు, చట్ట ప్రకారం రావాల్సినటువంటి గ్రాట్యుటీ అవి ఏమి కావాలని అడగరు. అడగకుండా నోరు మూయించడానికే పాత చట్టాలను రద్దు చేసి కోడ్లు అని చెప్పి ఆ విధంగా తెచ్చారు. ఈరోజు రైతాంగానికి కూడా కొత్త చట్టాలు 12 చట్టాలు తెచ్చారు. మోడీ గారు వచ్చిన తర్వాత ఈ కొత్త మూడోసారి చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు ఈ చట్టాలన్నిటి కూడా ఆ విధంగా భూమిని ఎంతైనా విదేశాలకు అమ్ముకోవచ్చు అంట. చూడండి, మన దేశంలోని భూమిని విదేశాలకు అమ్ముకోవచ్చు అంట. అతని విత్తనాలు విదేశీ విత్తనాలే కొనాలంట. ఆ రకంగా మనం చూస్తే మార్కెట్లు, విత్తనాలు అన్ని చూస్తే ఇవన్నీ కూడా రైతాంగానికి కనీసం గిట్టుబాటు ధర అవసరంలా. రైతు అమ్ముకుంటే అమ్ముకుంటాడు, లేకపోతే ఎక్కడైనా అమ్ముకోవచ్చు. రైతు ఎక్కడో అమ్ముకుంటాడా, వేరే ఊరు పోతాడా, సాధ్యమవుతా? అంత తెలివి ఉందో రైతుకి? అందుకని ఆ రకంగా రైతులు, కౌలు రైతులు, రైతు కూలీలు ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో అన్యాయం జరగబోతుంది. అందుకని చైతన్యం కలిగిన కార్మికులకు నోరు మోయిస్తే, సంఖ్యలు వేయిస్తే వాళ్ళకి తోడుగా, రైతులకు తోడుగా కార్మికులు లేకుండా చేయాలని చూస్తున్నారు. అందుకని మనం రైతులు, కౌలు రైతులు, కూలీలు, కార్మికులు అందరం చేయి ఎదురుదాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పేదలకు వ్యతిరేకంగా జరిగేది, ఈ దళిత వర్గాలకు వ్యతిరేకంగా జరిగేది, ఈ బీసీ వర్గాలకు వ్యతిరేకంగా జరిగేది ఈ కుట్రని అరికట్టాల, నిలవేయాల, వీళ్ళని జైలు పంపించాలి. 100 ఏళ్ల నుంచి చట్టాలని ఎట్లా మారుస్తారు మీరు? ఎవరిచ్చారు మీకు అధికారం? మీరు మా ఓట్లు వేసుకునే మా మాట చెప్పలేదు కదా. తప్పకుండా ఈ రోజు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఈ చట్టాలు మార్చి, గ్రామాల్లో చట్టాలు మార్చి, ఇవన్నీ కూడా ప్రజలకే, పేద ప్రజలకే, పేద వర్గాలకి అన్యాయం చేస్తారు. అందుకని దేశవ్యాప్తంగా ఈ రోజు పెద్ద ఎత్తున సాగే ఉద్యమాలు ఇంకా మనం అందరం కూడా భాగస్వాములు అవుతూ ఉన్నాం, అవుతాం. తర్వాత జరిగే పోరాటాలు వీళ్ళు ఆగుతారు, ఆగుతారు.
ఆగకపోతే చంద్రబాబుని, మోడీని, పవన్ కళ్యాణ్ ఎక్కడికి పంపించారో ప్రజలు ఖచ్చితంగా నిర్ణయిస్తారు. మీరు ముందు బరిలోకి రండి, వెనక్కి వెనక్కి తగ్గండి. ఉన్న చట్టాలని, కార్మికులకి పేదలకు ఉన్న చట్టాలను పునరుద్ధరించండి. అప్పటిదాకా ఈ పోరాటం ఆగేది లేదని చెప్పి రైతు సంఘం రాష్ట్ర కమిటీ తరఫున తెలుపుతూ ధన్యవాదాలు. సెలవు.
కృష్ణయ్య గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా చాలా విషయాలు చెప్పారు. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు కడుపు మండి ఆగ్రహంతో వీధుల్లోకి రావాల్సిన పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ రాష్ట్రంలో ఇక్కడ అందరూ మున్సిపల్ కార్మికులు అందరం కాబట్టి చాలా మంది ఎక్కువగా కనపడతా ఉన్నారు. ఆశాలు వచ్చారు, ఆశాలతో ఎట్టి చాకరీ చేపిస్తా ఉన్నారు, అనేక యాప్లు ఓపెన్ చేపిస్తా ఉన్నారు. వాళ్ళ జీతం మాత్రం గొర్రె తోక బెత్తేలాగా 10,000 కాడే ఉంచుతా ఉన్నారు. ఈరోజు మున్సిపల్ కార్మికులు పోరాడి పోరాడి పోరాడంగా ఈరోజు 21,000 జీతం ఇస్తా ఉన్నారు. 21,000 కాదు, అవి సరిపోవటం లేదు, మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి ఈరోజు మనం సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 26,000 సంగతి దేవుడు ఎరుగు. మనకి యూనిఫామ్లు ఇస్తున్నారా ఈ మున్సిపాలిటీలో?